ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై మూడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకుని పోవుదును. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట ఆరో భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట ఆరో భాగం. వ్యాఖ్యానం: యేసుక్రీస్తును నిజముగా అనుసరించు ప్రతివానికి పరలోక నివాసమును గూర్చిన నిరీక్షణ ఉన్నది. మన ప్రభువు సిలువ వేయబడటానికి కొంతసేపటికి ముందు తన అనుచరులతో మాట్లాడుచూ వారి నిమిత్తము స్థలము సిద్ధపరచ వెళుచున్నానని ఆయన వారికి తెలియజేశాడు. ఆ తర్వాత ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన నెరవేర్చిన సిలువ కార్యము వలన వారు ఆ స్థలము కొరకు సిద్ధపరచబడి ఉన్నారు. ప్రభు అయిన యేసు సిలువ వేయబడి మరణించి పునరుత్థానుడైన తర్వాత పరలోకానికి ఆరోహణుడయ్యాడు. ఇప్పుడు ఆయన పరలోకములో ఉండి ఎవరైతే ఆయన జరిగించిన సిలువ కార్యమునందు విశ్వాసముంచుతారో వారందరి నిమిత్తము పరలోకములో స్థలము సిద్ధపరచుచున్నాడు. ఇదే పరలోకమును గురించిన నిరీక్షణ. పరలోకము అనేది నిజమైన స్థలం కాబట్టి నువ్వు నేను పరలోకం గురించిన నిరీక్షణలో ఆనందించవచ్చు. పరలోకము అనగా మన తండ్రి అయిన దేవుడు నివసించు స్థలము అది. కీర్తన గ్రంథం ముప్పై మూడు పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదో వచనంలో ఈ సంగతి మనం చూడవచ్చు. స్తుతిపాత్రుడైన మన రక్షకుడు నివసించే స్థలం అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం, ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో మనం చూడగలం. తమ ప్రభు సన్నిధికి చేరుకున్న ప్రతి విశ్వాసి యొక్క గృహము అది అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడొచ్చు. ఇంతేకాదు, అది పరిశుద్ధమైన స్థలము అని ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, వెలుగు నివసించు స్థలము అని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాల్లో, ఆరాధన అక్కడ ఉంటుంది అని ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో, పరిపూర్ణమైన సమాధానము అక్కడ నివసిస్తుందని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలోనూ మనం చూడవచ్చు.
మనం పరలోకమును గూర్చిన వాగ్దానములో ఆనందించవచ్చు. ఎందుకనగా స్తుతిపాత్రుడైన మన ప్రభువే దానిని గురించి వాగ్దానం చేశాడు, దానిని స్థిరపరిచాడు. ఇప్పుడు పరలోకములో ఉన్న ఆయన నీకు నాకు ప్రధానమైన కేంద్రముగా ఉన్నాడు. నిత్యత్వం అంతటిలో ఆయన ఆ విధముగానే ఉంటాడు. జీవితం అనే ఈ పరుగు పందెములో మనం పరిగెడుతుండగా క్రైస్తవులమైన మనం మన నేత్రాలను ప్రభు అయిన యేసు మీదనే నిలపాలి అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో మనం చూస్తాం. ఇప్పుడు మనం ఎవరి మీదైతే మన దృష్టి నిలుపుచున్నామో రేపు పరలోకములో ఉన్నప్పుడు ఆయననే తేరి చూస్తూ ఉంటామని ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో మనం చూడొచ్చు. పరలోకాన్ని మన నిరీక్షణగా చేస్తున్నది ఏమిటి? అక్కడ క్రీస్తు ఉన్నాడు. ఆయనతో ఉండటం ఎంతో శ్రేష్టమైన భాగ్యం. ప్రియమైన చదువరి, నేటి దినమున నీవు సాగిపోతుండగా నీకు పరలోకములో నిరీక్షణ ఉందని ఆనందించు. ఎందుకంటే పరలోకములో నీకు ఒక రక్షకుడు ఉన్నాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.